సీఎం చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామితో పరాజకాలు ఆడుతున్నారని, త్వరలోనే బాలాజీ తగిన విధంగా బుద్ధి చెబుతారని వైసీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్ఎస్ శ్యామల విమర్శించారు. కూటమి నాయకులు తిరుమల తిరుపతి దేవస్థానంను కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారని ఆరోపించారు. గతంలో దేవుణ్ణి రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవద్దని సుప్రీంకోర్టు స్వయంగా చంద్రబాబు నాయుడుకి మొట్టికాయలు వేసిన విషయాన్ని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా ప్రజలకు చేసిన మంచి పనులు ఏమీ లేవని, వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నాయకులపై తప్పుడు కేసులు పెడుతూ కాలం గడుపుతున్నారని ఆరోపించారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై లేనిపోని ఆరోపణలు చేస్తూ తప్పుడు కేసులు పెట్టి తిప్పుతున్నారని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నిరూపించాలని సవాల్ విసిరారు.
నాయకులు కాలయాపన చేస్తారు అని ఇప్పటికే ప్రజలు నవ్విపోతున్నారు. ఇదివరకే లడ్డూ విషయమై నిజానిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రకటనలు చేసినందుకు బాబు గారిపై సుప్రీంకోర్టు సీరియస్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. దేవుణ్ణి రాజకీయాల నుంచి దూరంగా ఉంచండి, మీ రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోవద్దు అంటూ సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు వేసిన సంగతి కూడా తెలిసిందే. అయినా కూడా భక్తుల మనోభావాలతో సంబంధం లేకుండా, ఆ పుణ్యక్షేత్రానికి ఉన్న విలువల్ని పట్టించుకోకుండా, ఆ స్వామికున్న వైభవాన్ని లెక్క చేయకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ కూటమి నేతలు ఏదో ఒక విధంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటూనే ఉన్నారు. అందులో భాగమే ఈ పరకామణి కేసు కూడా. ఈ పరకామణి కేసులో ఆ రవికుమార్ అనేటువంటి వ్యక్తి వేల అమెరికన్ డాలర్లు, దానికి తగ్గ శిక్ష ఆల్రెడీ అప్పటి టీటీడీ అధికారులు తీసుకున్నారు. ఆయన దొంగిలించిన దానికంటే పదింతలు ఎక్కువ 14 కోట్లు దగ్గర దగ్గర ఆయన ఆస్తిని టీటీడీకి రాయించుకున్నారు. గవర్నమెంట్ వాల్యూ 14 కోట్లు అయినా కూడా ఆస్తి విలువ ప్రైవేట్ గా తీసుకుంటే దగ్గర దగ్గర 140 కోట్ల ఆస్తి టీటీడీకి తీసుకొచ్చి పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ పరకామణి దొంగతనంలో.